నమస్తే అండి అందరికీ. నా పేరు doctor Ashok Vardhan Reddy. Arogyamasthu YouTube channel subscribe చేస్తున్న మీకు అందరికీ కూడా నాకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు నేను తీసుకున్నది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్. మహిళలకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల అన్వాంటెడ్ హెయిర్ రావడము, ఇరెగ్యులర్ పీరియడ్స్ రావడము, పీసీఓడి PCOS problem రావడము, ప్రతి నెల రావాల్సిన బహిష్టు లేట్ కావడము, నెల 2 నెలలు 3 నెలలు 4 నెలలు ఇలా రావడం. బహిష్టు ఎప్పుడైతే ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉంటుందో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఒబెసిటీకి వచ్చేస్తారు, అధిక బరువు పెరిగిపోతూ ఉంటారు, శరీరం మీద అన్వాంటెడ్ హెయిర్ అవుతూ ఉంటాయి, హెయిర్ ఫాల్ ప్రాబ్లం కూడా అవుతూ ఉంటుంది. దీనికి సులభంగా తగ్గించుకుంటే శతావరి. శతావరి అంటే శతరోగాలను నయం చేసేది. ఇది అన్ని యొక్క ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా మీకు శతావరి దొరుకుతుంది. మీరు శతావరి తీసుకొచ్చుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక శతావరి తీసుకొచ్చుకొని ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచాడు పొడి వేసి సగం గ్లాస్ అయ్యే వరకు మరిగించుకొని దానిని పాలల్లో కలుపుకోండి. ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చెంచాడు వేసుకొని ఒక గ్లాస్ సగం అయ్యే వరకు మరిగించి పాలల్లో కలుపుకోండి. పాలల్లో చక్కెర వేసుకోవచ్చు, విత్ చక్కెర వితౌట్ షుగర్ మీ ఇష్టం. వేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వాడండి వన్ టైం, ఇంకో టైంలో తేనె వాడండి, హనీ వాడండి. 1 time ghee, 1 time honey, morning and evening before food. ఇది మీరు చేసుకున్న కషాయాన్ని వడబోసుకోకుండా డైరెక్ట్గా మీరు ఇలా క్రమంగా మీరు తాగుతూ ఉంటే 2-3 నెలలు మీకు ఎవరికైతే కదా ఇరెగ్యులర్ పీరియడ్స్ అయితే ఒక నెలలోనే క్లియర్ అయిపోతుంది. ఇదే ఫార్ములా దాంట్లో ఇలా మీరు ఇరెగ్యులర్ పీరియడ్స్కు ఇలా కానీ వాడుతూ ఉంటే పీసీఓడి ప్రాబ్లం, PCOS problem ఉన్న క్రమం క్రమంగా మీరు 3-4 మంత్స్ కానీ మీరు వాడుతూ ఉంటే చిన్న చిన్న కొందరికి ఫైబ్రాయిడ్స్ కూడా తగ్గిపోతాయి, కొందరికి తగ్గు. ఎందుకంటే ఒకే మందు 100 మందికి పనిచేయదు. అలానే దీంట్లో కూడా కొందరికి బాగా పనిచేస్తుంది, కొందరికి చేయలేదు. ఎప్పుడైతే తగ్గలేదు అనుకుంటారో మీరు గైనకాలజిస్ట్ను సంప్రదించండి, తగిన చికిత్స చేయించుకోండి. అంతేగాని గర్భాశయాన్ని యూట్రస్ మాత్రం రిమూవ్ చేయించుకోకండి. చేయించుకుంటారంటే లైఫ్ టైం అంతా కూడా మీరు కీళ్ళవాతం నొప్పులతోనూ రకరకాల జబ్బులతోనూ బాధపడవలసి వస్తుంది. కాబట్టి మనం భగవంతుడు సృష్టించిన ఏ ఆర్గాన్ని కూడా తీసేయడానికి లేదు. మనం చనిపోయినప్పుడే మనతో పాటు ఎలా మనం పుట్టినప్పుడు ఆర్గాన్స్ ఉన్నాయో అలాగానే మనం పోవాలి భూమి నుండి. కాబట్టి ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కోసం మా సోదరీమణులు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా మీరు తయారు చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేయండి. మీరు ఫీడ్బ్యాక్ చూసిన తర్వాత ఇతరులకు కూడా స్ఫూర్తి కలిపి వాళ్ళు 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 తయారు చేసుకోగలుగుతారు. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మరి యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆయుర్వేదం.